స్నేహితులందరికీ శుభోదయం. Charu channelకి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ ఆర్కే బీచ్లో అయోధ్య రాముని సెట్ వేశారు కండి, పార్ట్ ఫోర్ అండి. ఫుల్ వీడియో పెట్టాను, చూడండి. చూసి రాముని దీవెనలు మన అందరిపైన ఉండాలని మనసారా కోరుకుంటూ చాలా జనం వచ్చారండి. చిన్నపిల్లలు చూస్తున్నారు.
బాలరాముడు, బాలరాముడు. హాయ్ బాలరాముడు.
మేము నైట్ వెళ్ళాం కాబట్టి చాలా లైటింగ్లో చాలా అందంగా ఉందండి గుడి. లోపల కూడా ఆ చెక్కుడు, ఆ డిజైన్ చాలా బాగుంది. రాముని ఫోటో తీయటానికి, వీడియో తీయటానికి అవ్వలేదండి, వద్దన్నారు. బయటకు వచ్చాక లైట్గా తీసాను, చిన్న ఫోటో, చిన్నదే పడింది. చూసి మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది. అయోధ్య వెళ్ళిన వాళ్ళకైతే బాగా తెలుస్తుంది, మేమైతే వెళ్ళలేదు. నిజంగా చాలా బాగుందండి అసలు. టాల్స్ అవి పెడుతున్నారు. మేము వెళ్ళేటప్పటికి ఇంకా అప్పుడు మొదలు పెట్టారు. ఇంకా యాభై రూపాయల టికెట్ అండి. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము. అందరాని ఫలమండి రామనామము, అందుకుంటే మోక్షమండి రామనామము. అందరూ చేయవచ్చు రామనామము, మనకానందమిచ్చునండి రామనామము. గౌరీ శంకరులెప్పుడు రామనామము, వారు నిత్య జపము చేయుచుంద్రు రామనామము. జాతి భేదము లేదండి రామనామము, ఇది జ్యోతి స్వరూపమండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చేయండి రామనామము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.